Welcome to P M nine news. Kurnool జిల్లా పత్తికొండ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. అప్పుడు ఫ్యాక్షనిస్టులు వాడేటువంటి కమాండర్ జీపులతో మొదలుకొని ఇప్పుడు స్కార్పియో, ఇన్నోవా ఆ వెహికల్ వరకు కూడా, అంటే దాని యొక్క రూపాంతరం మారుకుంటూనే వచ్చింది. ప్రస్తుతం టెక్నాలజీ పెరిగినందువలన కొంత ఫ్యాక్షన్ తగ్గి తగ్గిందని చెప్పక తప్పవచ్చు. ఇదే ఫ్యాక్షన్ కిల్లా విప్లవాలకు కూడా నిలవ నిలయమైనటువంటిది ఈ పత్తికొండ నేల. ఈ పత్తికొండ నియోజకవర్గంలో అనేక మంది సమితలు రాజకీయ కక్షలతో సమితలైనటువంటి నేల కూడా ఈ పత్తికొండ నియోజకవర్గమే. ఈ పత్తికొండ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి గారి కుమారుడు కేఈశ్యాంబాబు తెలుగుదేశం పార్టీ నుండి పోటీలో ఉన్నట్లు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుండి టికెటు ప్రకటించకున్నా కూడా దాదాపుగా కంగాటి శ్రీదేవమ్మకే ఈ యొక్క టికెట్ కేటాయిస్తారని చెప్పేసి వివిధ వర్గాల ద్వారా సమాచారం. ఈ క్రమంలో గె పత్తికొండ నియోజకవర్గం పత్తికొండ కిల్లాలో గెలుపెవరిది, ఓటమెవరిది అనేటువంటి అనాలసిస్ ఇప్పుడు చూడబోతున్నాం. పత్తికొండ నియోజకవర్గంలో ఐదు మండలాలు ప్రస్తుతం ఉన్నాయి. వెల్దుర్తి, కృష్ణగిరి, పత్తికొండ, తుగ్గలి, మద్దికేర. ఈ మండలాల నుండి గతంలో రెండు వేల గతంలో వచ్చేసి మామూలు రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క శ్యాంబాబు అత్యధిక మెజార్టీతో ఓడిపోవడం, కంగాటి శ్రీదేవమ్మ ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. దీనికి కారణాలు కంగాటి నారాయణ రెడ్డి హత్య యొక్క సానుభూతి అని చెప్తా ఉంటారు. కానీ ఆ హత్య సానుభూతి కొంత ఉండొచ్చు, కానీ కానీ జగన్ యొక్క హవాలో ఈ యొక్క జగన్ ఫ్యాన్ ఫ్యాన్ గాలిలో హేమాహేమీలు కూడా పడిపోయినటువంటి సంఘటన. అదే క్రమంలో కంబ కంగాటి నారాయణ రెడ్డి చనిపోయినప్పుడు కేఈ వాళ్ళే హత్య చేయించినారని చెప్పేసి వాళ్ళని రాజకీయంగా సమాధి చేస్తానని చెప్పేసి ప్రతిభ పూనడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ రేపు ప్రస్తుతం రెండు మూడు నెలల లోపల ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ యొక్క అనాలసిస్ చూస్తే ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ ఉండబోతుంది అనేది ఈ ప్రధాన అంశం. కంగాటి శ్రీదేవమ్మపై వారి కుమారుడు, తర్వాత వారి బావ అనేక భూ కబ్జాలకు, తర్వాత ఎర్రమట్టి మాఫియాకు, ఇసుక మాఫియాకు ప్రధానంగా వాళ్ళ అనుచరులను కానీ వారిని కానీ ప్రోత్సహించి డబ్బు అంటే వాళ్ళ అనుచరులకు డబ్బును సమకూర్చడమే ప్రధానంగా ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారని చెప్పేసి ఈ పత్తికొండ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కంగాటిశ్రీదేవమ్మ అనుచరులకు సంబంధించి చెర్లకొత్తూరు భూములు కూడా, ఎస్సీల భూములు కూడా ఆక్రమించుకోవడం, ఇది నారా చంద్రబాబు నాయుడు కొడుకు కుమారుడు లోకేష్ దగ్గర పత్తికొండ నీ హెడ్ క్వార్టర్లో వారితో చెప్పుకోవడం, విన్నవించుకోవడం ఇలాంటివి. అంటే దాదాపు ఇక్కడ ఈ యొక్క రామల్లకోట సమీపంలో ఉన్నటువంటి మైనింగ్ పైన కూడా వాళ్ళ అనుచరుల పైరవీలు ఇలాంటివి ఈమె యొక్క ఈమెకి ప్రధానంగా వ్యతిరేక పవనాలు గా వీస్తాయి అని చెప్పేసి చెప్పకనే చెప్తా ఉన్నారు. అందులో భాగంగా ఇంకో విషయం, రాష్ట్రంలో ఈ యొక్క మద్యం మాఫియా, ఈ తర్వాత ఇసుక, ఎర్రమట్టి, తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద చాలా అసంతృప్తి ఉంది అని చెప్పకనే చెప్పవచ్చు. అయితే కంగాటిశ్రీదేవమ్మ జగన్మోహన్ రెడ్డి చాలా అభివృద్ధి చేశాడు, కేవాళ్ళు ఏం చేయనటువంటి అభివృద్ధి కూడా మేము చేశాము, డెబ్బై నాలుగు చెరువులకు నీళ్ళు ఇప్పే ఇప్పించాము. అంటే ఈ ప్రాంతంలో దాదాపు చాలా చెరువులకి, అంటే డోన్ మీటింగ్లో డెబ్బై నాలుగు చెరువులు అంటే ఆ ఆ చెరువులకు నీళ్ళు ఇప్పించే భాగంలో పత్తికొండ నియోజకవర్గం కూడా వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మా అభివృద్ధి ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇకపోతే ఖచ్చితంగా ఈ యొక్క వ్యతిరేక పవనాలు, ప్రభుత్వంపై వ్యతిరేక పవనాలు ఖచ్చితంగా వీస్తున్నాయి, ఖచ్చితంగా నేనే గెలుస్తానని చెప్పేసి కేఈశ్యాంబాబు చాలా ధీమతో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఈ యొక్క మండలాల వారీగా చూసుకుంటే వెల్దుర్తి మండలం దాదాపుగా ఎప్పుడు చూడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అంటే పాణ్యం నియోజకవర్గంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్కే మెజార్టీ వచ్చేటువంటిది. తర్వాత కేఈప్రభాకర్ గారు ఈ పత్తికొండ నియోజకవర్గం నుండి పోటీ చేసిన తర్వాత వెల్దుర్తి మండలం కూడా మెజార్టీ సాధించిందని చెప్పక తప్ప టీడీపీకి మెజార్టీ సాధి ఓట్లు వచ్చాయని చెప్పక తప్పదు. అదేవిధంగా కృష్ణగిరి మండలంలో కేఈ వారికే మెజార్టీ వస్తుందని, పెరవలి మండలంలో మెజార్టీ వస్తుందని, తుగ్గలి మండలంలో ప్రధానంగా తుగ్గలి నాగేంద్ర ఇక్కడ ఈ యొక్క పార్టీకి దూరం ఉన్నప్పటికీ ఇప్పుడు దగ్గరయ్యి అనేక రకాలుగా పార్టీకి సేవ చేస్తున్నాడని చెప్పేసి, అదేవిధంగా గోవర్ధనగిరిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, లేదంటే జ్ఞానేశ్వర్ గౌడు పార్టీకి దూరంగా ఉంటూ ఇప్పుడు పూర్తి స్థాయిలో పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. ఖచ్చితంగా విజయాన్ని మాకే చేకూరుస్తాయి అని చెప్పేసి ఎవరి ధీమాతో వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క పత్తికొండ నియోజకవర్గం మేము ఖచ్చితంగా పది పదివేలతో ఓట్లతోనైనా గెలుస్తామని చెప్పేసి కంగాటిశ్రీదేవమ్మ వర్గీయులు చెప్తా చెప్తా ఉన్నారు. అదేవిధంగా దూరమైనటువంటి వై తెలుగుదేశం పార్టీకి దూరమైనటువంటి తెలుగు తమ్ముళ్ళు పార్టీలో చురుకుగా పాల్గొనడం, అనేక రకాలుగా అనేక గ్రామాల్లో కూడా చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి వలస బా బాట పట్టడం ఈ యొక్క కేఈ శ్యాంబాబుకు శుభ శుభసూచకంగా కనిపిస్తుందని చెప్పేసి కేఈ సన్నిహితులు కావచ్చు, తెలుగు తమ్ముళ్ళు కావచ్చు అంటే అంటూనే ఉన్నారు. రేపు రాబో ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా లేక జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేక పవనాలతో కేఈశ్యాంబాబు గారు గెలుస్తారా అనేటువంటి అంశాలను ఈ యొక్క రేపు ఎలక్షన్ల వరకు వేచి చూడవలసిన వలసిన విషయం. మీరు ఈ యొక్క అనాలిసిస్ నెక్స్ట్ వేరే నియోజకవర్గంతో చూస్తూనే ఉండండి. PM nine news, మీ ఈశ్వరెడ్డి.